Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము ఈ క్లాస్లో సోషల్ మెథడాలజీకి సంబంధించి నాలుగవ అకాడమిక్ స్టాండర్డ్ సమకాలీన అంశాలపై ప్రతిస్పందన మరియు ప్రశ్నించడం అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించి Learning Indicators అభ్యసన సూచికలు నేర్చుకుందాము. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. పాఠ్యాంశాన్ని నిజ జీవిత అంశాలతో జోడించడం, ఇది మొట్టమొదటి అభ్యసన సూచిక. రెండో అభ్యసన సూచిక స్థానిక అంశాలతో స్థానిక అనుభవాలతో జోడించి ప్రతిస్పందించాలి అన్నాడు. దాని అర్థం ఏంటంటే తను పాఠ్యపుస్తకంలో చదివినటువంటి అంశాన్ని తన ఇంట్లో లేదా తన గ్రామంలో, తన మండలంలో, ఇలా తన చుట్టూ ఉన్నటువంటి సమాజంతో లింక్ చేసుకొని విద్యార్థి ప్రతిస్పందిస్తున్నాడు అంటే అతనిలో ఈ విద్యా ప్రమాణం ఉంది అని అర్థం, డెవలప్ అయ్యింది అని అర్థం. ఏంటా విద్యా ప్రమాణం? సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. నెక్స్ట్ మూడవ Learning Indicator, అంశాన్ని పోలినటువంటి లేదా అంశానికి సంబంధించినటువంటి, అంటే తన పాఠ్యాంశంలో ఏదైతే నేర్చుకున్నాడో దానికి సంబంధించినటువంటి స్థానిక, సామాజిక, సాంఘిక అంశాల గురించి ప్రశ్నించడం. సో ప్రశ్నించడం అన్నాడు కాబట్టి ఇది మన అకాడమిక్ స్టాండర్డ్ పేరులోనే ఉంది, అందువల్ల ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చూస్తేనే ఎగ్జామినేషన్లోనే గుర్తు పట్టచ్చు. నెక్స్ట్, అంశం ఆధారంగా చర్చించడం లేదా వాదించడం, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్, అంశానికి సంబంధించిన కారణాలను, ఫలితాలను, పర్యవసానాలను గుర్తించి ఊహించి స్పందించగలగడం. చూడండి, ఊహించడం, గుర్తించడం అంటే ఇది విషయ అవగాహనలోకి వెళ్ళిపోతుంది. కానీ ఊహించడం, గుర్తించడం మరియు స్పందించగలగడం అంటున్నాడు. స్పందించగలగడం అంటే అది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం. జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి. సమస్యకు తగిన పరిష్కార మార్గాలను కనుక్కోవడం, సూచించగలగడం. ఇలాంటిదే మనకు గత అకాడమిక్ స్టాండర్డ్లో కూడా వచ్చింది, సమస్యకు పరిష్కారాన్ని సూచించడం అని. సో ఇలా ల్యాప్ అయినటువంటి అంశాల్ని వాడు ఎగ్జామినేషన్లో అడగడు. కాబట్టి ఇలాంటి అంశాన్ని చూసి మీరు ఆందోళన పడనవసరం లేదు. సమస్యకు పరిష్కారాన్ని సూచించడం అనేది ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం దాంట్లో ఉంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ అకాడమిక్ స్టాండర్డ్లో కూడా ఉంది, సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. మరి రెండు చోట్ల ఉన్నప్పుడు ఇది దేనికి లెర్నింగ్ ఇండికేటర్ అని మనము ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఏదో ఒక్కదానికి మీరు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఇలాంటివి ఎగ్జామినేషన్లో అడగడు. ఏదైతే క్లియర్గా ఉంటాయో, ఒక్కదానికి మాత్రమే చెంది ఉంటాయో అలాంటి అభ్యసన సూచికలే ఎగ్జామినర్ తీసిస్తాడు. So don't worry about all those things.
నెక్స్ట్, అంశాలను గురించిన ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అడగడం. ఇది చూడండి, ఇది దీనికి సంబంధించిందే, ఖచ్చితంగా ఇది అడగడానికి ఛాన్స్ ఉంది. సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. నెక్స్ట్, నూతన పరికల్పనలను రూపొందించడం. Very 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 important. నూతన పరికల్పనలు రూపొందించడం అనేది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. నెక్స్ట్, పాఠం నేర్చుకుంటున్న సమయంలో ఆ కాలానికి సంబంధించి, అంటే కాంటెంపరరీ ఇష్యూస్, ఆ కాలానికి సంబంధించిన సంఘటనల గురించి తరగతి గదిలో చర్చించాలి. Very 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 important. ఇది కూడా సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. నెక్స్ట్, అంశం పట్ల లేదా సమస్య పట్ల విద్యార్థి తన వైఖరిని తెలపడం. చూడండి, ఇది కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. విద్యార్థి ఒక అంశం పట్ల లేదా సమస్య పట్ల తన వైఖరిని తెలపడం కూడా సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం అవుతుంది. నెక్స్ట్, సమస్యల గురించి సమగ్రంగా తెలుసుకోవాలనే కోణంలో ప్రశ్నించుట. సో ప్రశ్నించుట అని ఉంది కాబట్టి డైరెక్ట్గా గుర్తుపట్టచ్చు, సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం. ఈ విధంగా మనకు అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించిన Learning Indicators ఉన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయో చూడండి. ఇది రెండు వేల పంతొమ్మిది డిఎస్సి క్వశ్చన్. ఇటీవల భూకంపాలు, వరదలను పరిశీలించిన తర్వాత కొందరు విద్యార్థులు ఈ అంశాలను తరగతి గదిలో లేవనెత్తగా ఉపాధ్యాయుడు దానిపై చర్చను నిర్వహించాడు. విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి అంశం పట్ల వాదించడం మరియు చర్చించడం అనేది సమకాలీన అంశాలపై ప్రతిస్పందన మరియు ప్రశ్నించుట అవుతుంది. ఇందాకే చూసాం కదా, వాదన మరియు చర్చ, అది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం అవుతుంది. So option two is the correct answer. Next చూడండి, మీరే ఒక గ్రామ సర్పంచ్ అయితే మీ గ్రామంలో మీ గ్రామంలో భూగర్భ జల స్థాయిని పెంచడానికి ఎలాంటి చర్యలు చేపడతారు? అంటే గ్రామ సర్పంచ్ గురించి సోషల్లో విద్యార్థి చదువుతాడు. గ్రామ సర్పంచ్ అవ్వాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, సర్పంచ్ని ఎవరు ఎన్నుకుంటారు, సర్పంచ్ యొక్క విధులు ఏమిటి, అధికారాలు ఏమిటి, ఇవన్నీ నేర్చుకుంటాడు. తాను నేర్చుకున్నటువంటి అంశం పట్ల తన వైఖరిని చెప్తున్నాడు. ఇది కూడా మనం చూసాం. నువ్వు గ్రామ సర్పంచ్ అయితే నువ్వేం చేస్తావు అంటే అంశం పట్ల లేదా సమస్య పట్ల తన వైఖరిని తెలపడం కూడా సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం అవుతుంది. చూసారా, ఇలా ఉంటాయన్నమాట questions. Option two is the correct answer. మరొక క్వశ్చన్ చూడండి. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఇటీవల పత్రికల్లో ప్రచురించిన వార్తల ఆధారంగా శీర్షికలను నల్లబల్లపై రాశాడు.
తర్వాత విద్యార్థులను వాటిలో వారికి నచ్చిన అంశంపై ప్రతిస్పందించమని పేర్కొన్నాడు. సో ఆ పేరులోనే ఉంది ప్రతిస్పందన, డైరెక్ట్గా మనం గుర్తుపట్టేయచ్చు. సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం. ఈ అకాడమిక్ స్టాండర్డ్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో వార్తాపత్రికల్లో చదివిన దాని గురించి క్లాస్ రూమ్లో చర్చించడం, అలాగే టీవీలో చూసినటువంటి అంశాల పట్ల చర్చించడం, ఇలా అనమాట. కాంటెంపరరీ ఇష్యూస్ లేదా కరెంట్ అఫైర్స్కి సంబంధించిందే సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం మరియు ప్రశ్నించడం అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్. సోషియల్లో ఇది చాలా ఇంపార్టెంట్ అకాడమిక్ స్టాండర్డ్, సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం అలాగే ప్రశ్నించడం. This is about the academic standard called reflection on contemporary issues and questioning. Okay, prepare very well. I will see you in the next class. Bye.